నమస్తే, welcome to MO news. ముందుగా ఎంఓ న్యూస్ ప్రేక్షకులకు మహాశివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం మినగల్లు గ్రామంలో ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు, రాష్ట్ర కన్వీనర్ దీపాల బాబు, ఏపీ ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఏసుపోగు బాబు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఇరవై తొమ్మిది అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలలో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు సగభాగం కేటాయించాలని డిమాండ్ చేశారు.
అన్న అందరికీ కుర్చీలో కూర్చోవాలా? నాగరాజు రండి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ మాదిగ రక్షణ పోరాట సమితి.
ఎస్సీ రిజర్వ్ స్థానాలైనటువంటి ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో మాదిగలకి సమన్యాయం కావాలని, సమన్యాయం కోసం అసెంబ్లీ సీట్లు పదిహేను, నాలుగు పార్లమెంట్లు సీట్లలో రెండు ఎంపీ సీట్లు మాదిగలకి కేటాయించాలని రాష్ట్ర వ్యాప్తంగా గత ఎనిమిది నెలలుగా రాష్ట్ర నలుమూలల అన్ని జిల్లాల్లో కార్యక్రమాలు పెట్టుకుంటూ అధికార పార్టీకి, ప్రతిపక్ష పార్టీకి, అన్ని పార్టీలకు ఉన్నటువంటి రాజకీయంలో మాదిగలకి సమన్వయ వాటా కల్పించాలని ఒక డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల మందికి పైగా ఉన్నటువంటి మాదిగ సమాజానికి రాయలసీమలో ఉన్నటువంటి పదకొండు ఎస్సీ నియోజకవర్గాల్లో కేవలం మూడు నాలుగు సీట్లకి పరిమితం అవుతూ మాదిగలకి అన్యాయం జరుగుతుందని రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది నెలలుగా మాదిగలకి సమన్వయం చేయాలని పదకొండు సీట్లలో ఆరు మాదిగలకి కేటాయించి నాలుగు మిగిలిన వర్గాలకు కేటాయించమని ప్రధానమైనటువంటి డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తూ వెళ్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు సీట్లు మాదిగలు కేటాయించడం, తొమ్మిది సీట్లు మాదిగలు విస్మరించడం, అదేవిధంగా చిత్తూరు నుంచి మొదలుకుంటే తిరుపతి, ఉమ్మడి తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట, గూడూరు, సత్యవేడు మూడు ఎస్సీ నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా మాదిగలకు ఇవ్వకుండా రెండు పార్టీలు కూడా మాదిగలను విస్మరించాయి. అలాగే చిత్తూరు జిల్లాలో పూతలపట్టు, గంగాధర నెల్లూరు రెండు నియోజకవర్గాల్లో ఎస్సీ నియోజకవర్గాలు అక్కడ కూడా మాదిగలకు ఇవ్వకుండా విస్మరించడం, అదేవిధంగా రెండు జిల్లాల్లో రెండు ఎంపీ టికెట్లు ఉంటే అక్కడ కూడా ఒక మాదిగ కేటాయించకుండా మాదిగలు విస్మరిస్తున్నారని అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగలకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ సభల ద్వారా, మీడియా ద్వారా గ్రామాల్లో మా ప్రజలకి చైతన్యాన్ని కల్పిస్తూ అన్ని పార్టీలు కూడా ఆలోచించే విధంగా కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం.